Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగ పెన్షనర్లకు బిల్లులు చేసే డీడీఓలందరికీ ఖజానా శాఖ వారి ఉత్తర్వులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి సర్వీస్ మ్యాటర్ అయినా సరే మన ఛానల్లో అందరికంటే ముందుగా ప్రసారం చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, జిల్లాలో వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ఆదాయ పన్ను మినహాయింపు డిడక్షన్ వివరాలన్నీ కూడా ఇలా 15 తేదీలోగా సిస్టంలో ఉంచాలని డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ డీడీఓలను ఖజానా శాఖ ఆదేశించింది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్ను మినహాయింపు వివరాలను గతంలో ఫిబ్రవరి నెలలోనే వారి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను పరిశీలించినట్లు డీడీఓలైతే డిక్లరేషన్ ఇచ్చేవారని వారు తెలిపారు. అయితే ఈ ఏడాది నుంచి ఉద్యోగులు ఆదాయ పన్ను స్లాబుల వారీగా వారికి వచ్చేటువంటి జీతము, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి అలవెన్స్లైన డిఏ, హెచ్ఆర్ఏ, వికలాంగులకు సంబంధించి సిసిఏ, గ్రాస్ జీతం, మెడికల్ బిల్స్, హౌస్ రెంట్ వంటి రికవరీ వివరాలను సరైన ఆధారాలతో సిస్టంలో డీడీఓలందరూ అందజేయాలని ఆయన జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం నెలవారీగా ఆదాయ పన్ను చెల్లింపులు చేయగా మార్చి నెలలోగా మినహాయింపులు పోగా చెల్లించాల్సినటువంటి మిగులు చెల్లింపులను ఫిబ్రవరిలోగా చెల్లించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ ఉద్యోగి చెల్లించాల్సిన ఆదాయ పన్ను వివరాలు ఇవ్వని ఎడల అట్టి ఉద్యోగి వివరాలను డీడీఓలే లెక్కింపు చేసి పంపాలని వారు ఈ సందర్భంగా అయితే తెలియజేయడం జరిగింది.